దేశంలో ఎప్పుడూ ఎక్కడో ఒక చోట ఉగ్రవాదుల కదలికలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన సిరాజ్ మరియు హైదరాబాద్ ప్రాంతానికి చెందినటువంటి సమీర్ కదలికలను గుర్తించిన పోలీసులు అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఘటన మరొక ముందే గుజరాత్ రాష్ట్రంలో మరో నలుగురు ఉగ్రవాదులని యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ పోలీసులు అరెస్ట్ చేశారు.
అయితే వీరిలో ఇద్దరు ఢిల్లీలో పట్టుబడగా.
అయితే వీరిలో ఇద్దరు ఢిల్లీలో పట్టుబడగా మరో ఇద్దరు గుజరాత్లో పట్టుబడడం జరిగింది. పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ అయినటువంటి అల్ఖైదాతో వీరు సంబంధాలు కలిగి ఉన్నారని ఏటీఎస్ డిఐజీ సునీల్ జోషి తెలిపారు. వీరికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సింది.